హాయ్ హలో అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని, మీరు చూస్తూ ఉన్నారు Vadi neshtham agriculture channel. వర్షం కురిసి ఏకదాటిగా మిరప తోటలు అన్నది వడబడిపోవడము, కాండం కుళ్ళుడు, అలాగే రూట్ డెవలప్మెంట్ అవ్వక మొక్కలు చనిపోతూ ఉన్నవి, కొంచెం దగ్గరగా జరుగుతూ ఉన్నవి కదా. సో దాని కొరకు ఈరోజు మనము కొన్ని సలహాలు సూచనలు, దాంతోపాటు ఈ వైరస్ అటాక్ అనేది ఇప్పుడే వస్తూ ఉన్నదని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే రూట్ డెవలప్మెంట్కి, వైరస్కి, టిప్స్కి, మైట్స్కి అన్నిటికీ కలిపి ఒక వీడియోలో మళ్ళా మళ్ళా మనకు అవకాశాలు రాదు కాబట్టి ఇండోఫిల్లో పనిచేస్తున్నటువంటి మన టీఎం మేనేజర్ గారు, సో సార్ పేరు, సార్ మీ పేరు ఉంది రాఘవ, రాఘవ గారు అండి.
రాఘవ్. నమస్తే.
సో సార్తో ఒకసారి మాట్లాడి తెలుసుకుందాము. సారు మనకు మనం ఏం అడుగుతూ ఉంటాము, సార్ ఏం చెప్తారు, అలాగే వ్యవసాయంలో చాలామంది రైతులు నష్టపోతూ ఉన్నారు కాబట్టి ఈ నష్టాలు ఎందుకు వస్తున్నవి, దాని కొరకైతే నీ ప్రత్యేకంగా ఏదో కొత్తగా టెక్నికల్గా ఆలోచించాలనే ఉద్దేశంతో నేనైతే మీ ముందుకు వచ్చాను. సో నమస్తే సార్, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు రాఘవ అండి. నేను ఇండోఫిల్ కంపెనీలో టెరిటరీ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను.
ఓకే
డీలర్ మహాశయులకి అదేవిధంగా రైతు సోదరులందరికీ ముఖ్య సూచన మరియు విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పుడు ఎక్కువగా గత పది పదిహేను రోజుల నుంచి ప్రతిరోజు వర్షాలు పడటం వల్ల గాలిలో గాలిలో తేమ ఎక్కువ ఉండటం, అదేవిధంగా సాయిల్ భూమిలో కూడా తేమ ఎక్కువ ఉండటం వల్ల ఈ మిర్చి పంట వేసినాక వేరు వ్యవస్థ పెరగట్లేదు రైతులకి.
ఓకే సార్.
మేజర్గా ప్రధాన సమస్య వేరు వ్యవస్థ పెరగకపోవటం, మొక్క వేసింది వేసినట్టే ఉండి గ్రోత్ లేకపోవటం వల్ల ప్రధాన సమస్యగా ఇదవుతున్నారు. దానికి రైతు సోదరులందరికీ తెలిసిందే, జనరల్గా మనకి హ్యూమిక్ యాసిడ్ కానీ మైకోరైజా అనేది రూట్ డెవలప్మెంట్కి వాడుతుంటారు.
అంటే మొదలల్లో పోసుకోవాలా సార్ అవి, ఏదైనా కాంప్లెక్స్లో కలిపి చల్లుకోవాలా?
కాంప్లెక్స్లో కలిపి చల్లుకున్నా పర్లేదు, లేదంటే డ్రిప్ ఉంటే డ్రిప్ ద్వారా ఇచ్చుకోవచ్చు, లేదంటే నాజులు తీసేసి చెట్టు మొదట కూడా మనం డ్రించింగ్ చేసుకోవచ్చు అనమాట.
ఎక్కించుకోవచ్చు. అంటే రూట్ డెవలప్మెంట్ లేకపోవడానికి గల కారణాలు ఏంటి సార్? అంటే మొక్క చనిపోతూ ఉన్నవి, వడబడిపోతూ ఉన్నవి, ఆ వేర్లు అనేవి దిగట్లేదు.
రైట్,
సో దానికి గల కారణాలు?
అదే రైట్. మేజర్గా ఏంటంటే ఈ సాయిల్ ఎక్కువ తేమ ఉండటం వల్ల అంటే మైక్రోఫెమినా అనేది మన వేరు కుళ్ళుడు తెగుళ్ళు అనేది ఎక్కువగా ఇబ్బంది పడుతుంది ఈ తేమ శాతం ఎక్కువ ఉండటం వల్ల. అందులో ఏంటంటే మేజర్గా ఇదివరకు ఇప్పుడు పంట మార్పిడి కానీ కొంతమంది రైతులు తెలుసు పంట మార్పిడి వేస్తున్నారు, పత్తి వేసాక మార్చి మిర్చి వేసామంటున్నారు. దానివల్ల పూర్తిగా పంట మార్పిడి అయినట్టు కాదు. ఎందుకంటే పత్తికి మిర్చి కూడా సేమ్ ఒకే విధమైనటువంటి పెస్టిస్ అనేది ఉంటాయి. ఇది సైంటిస్టులు కూడా చెప్పింది. చాలామంది రైతులు ఇదివరకులా కాకుండా ఇప్పుడు ఏంటంటే మన పిల్లి పెసరు ఇట్లా జనుము జీలుగులు చల్లి కలిదున్ని కార్బన్ శాతం సాయిల్లో పెంచుకుంటున్నారు.
ఓకే.
దానివల్ల ఏమవుతుందంటే మనం ఫర్టిలైజర్ కూడా కొద్దిగా తక్కువ వేసుకుంటున్నాం స్టార్టింగ్లో. ఈ వేడి, ఈ అప్ అండ్ డౌన్ ఉష్ణోగ్రతల వ్యత్యాసం వల్ల కూడా మొక్క ఒత్తిడికి లోనవ్వకుండా కొంత కార్బన్ శాతం భూమిలో మం మంచి చేసే సూక్ష్మజీవులన్నీ కూడా ఉండటం వల్ల ఏమవుతుందంటే కొంత మొక్కకి బలంగా ఉంటుంది. అది చేయలేని వాళ్ళు ఏం చేయాలంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో మనకి ఇండోఫిల్ కంపెనీ వారిది స్ప్రింట్ అంటారు. మీకు ఆల్రెడీ రైతులందరూ దాన్ని వాడుతున్నది.
అవును.
ఈ స్ప్రింట్లో ఉండే టెక్నికల్ ఏంటంటే కార్బన్ డైజమ్ ప్లస్ మ్యాంకోజెబ్, ఈ రెండిటి యొక్క మిశ్రమం.
స్ప్రింట్లో టెక్నికల్ ఏంటి సార్?
ఇది ఇదే స్ప్రింట్ అనేది మనం విత్తన శుద్ధి ద్వారా కూడా వాడుకోవచ్చు అనమాట. ఒక కేజీ విత్తనాలకి రెండు నుంచి మూడు గ్రాములు కూడా కలిపి విత్తన శుద్ధి ద్వారా కూడా చేసుకుంటే ఏమవుతుందంటే విత్తనం ద్వారా ఎప్పుడైతే మన భూమిలో ఈ శిలీంధ్రాలు కానీ విత్తనం ద్వారా కూడా వచ్చేది ఏదైతే అటాక్ ఉందో దాన్ని కూడా కంట్రోల్ చేస్తుంది. అయితే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఆల్రెడీ మొక్కలు తోటలు వేయటం స్టార్ట్ చేశారు. ఇప్పటికీ వేసే వాళ్ళు ఉన్నారు. గత ముప్పై రోజులు అయిన తోటలు కూడా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఈ వర్షాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈ స్ప్రింట్ అనే మందు డ్రిప్ ఉంటే డ్రిప్ ద్వారా ఇచ్చుకోవచ్చు, ఫస్ట్ ఆప్షన్.
ఉన్నాయి. అవును.
లేదు అంటే మటుకి మనం పైపాటుగా అయినా స్ప్రే చేసుకోవచ్చు.
ఇది కాంప్లెక్స్
ఫర్టిలైజర్తో పాటు కూడా కలిపి మనం వేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
లేదంటే సాయిల్ అప్లికేషన్ డ్రించింగ్ చేసుకోవచ్చు కదా మొక్క.
ఓకే, అవును.
అదే కనుక మీరు ఇరవై ఇరవైలో కానీ యూరియా కానీ ఎరువులో వేసుకోవాలంటే ఒక ఎకరానికి ఐదు వందల గ్రాములు స్ప్రింట్ అనే మందును కూడా మీరు కలుపుకొని కనుక చైన్ అంతా వేసుకున్నట్లయితే ఇదేదైతే బ్యాక్టీరియా ఇదేదైతే ఉందో ఈ వేరుకుళ్ళు తెగుల నుంచి మటుకి చాలా వరకు మీరు రక్షణ కవచంలాగా ఏర్పరచుకోవచ్చు.
ఓకే. అలాగే మనకు రైతులు మొదటిగా ఇప్పుడు వేసిన ముప్పై రోజులలోనే వైరస్ అటాక్ కనిపిస్తూ ఉన్నవి అని చెప్పి అడుగుతూ ఉన్నారు కదా సార్.
ఓకే,
సో ఈ వైరస్ అనేది ఇప్పుడే అటాక్ అవుతూ ఉన్నవి, స్ప్రే అనేది ఒకటి రెండు స్ప్రేలు చేసే ఉండొచ్చు.
అవును.
మరి వైరస్కి అంటే రాకుండా ఉండాల్సిన జాగ్రత్త.
వైరస్కి రాకుండా మొట్టమొదటగా మనకి రైతులందరికీ తెలిసిందే, ఈ వైరస్ అనేది తెల్లదోమ వాహకకారి, అవునా కదండి. ఈ వైట్ ఫ్లై అనేది మనం కంట్రోల్ చేసుకుంటాం. మీరు ఫస్ట్ నుంచి మనం ఎదుగుదలకి న్యూట్రిన్స్ మందులు, ఎదుగుదల మందులు వాడుతున్నప్పుడు దాంతోపాటు ఈ తెల్లదోమకు సంబంధించిన మందులు జనరల్గా మీరు స్టార్టింగ్లో వాడుతుంటారు. మన ఇండోఫిల్లో ఈ సంవత్సరం కొత్తగా ఒక క్యూబుకో అనే మందు వచ్చిందనమాట. ఈ క్యూబుకో అనే మందు మన ఇది తెల్లదోమ, పచ్చదోమ, లైట్గా తామర పురుగు, త్రిప్స్ కూడా, మైట్స్ కూడా పనిచేస్తుంది.
ఇదేనా సార్ అది?
ఇది ఇది వచ్చేసి మనం పైపాటుగా కనుక మీరు వాడేటప్పుడు స్ప్రే చేసుకున్నట్లయితే ఇది వాడాల్సిన డోసేజ్ కూడా ఒక పావు కేజీ ఎకరన్నర వరకు వాడుకో.
పౌడరా సార్ పౌడరా?
ఆ, ఆ, ఇది డబ్ల్యూడిజి ఫార్మేషన్లో ఉంటుంది అనమాట.
హుహు.
అంటే మన సేమియాస్ టైప్లో ఉంటుంది ఇది.
ఓకే.
మనం వాటర్లో కలిపిన వెంటనే మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది.
హ్మ్.
ఇదేంటంటే బ్రాడ్ స్పెక్ట్రమ్ ఇన్సెక్టిసైడ్ అనమాట.
హ్మ్. ఓకే.
అందులో అంతర్వాహికంగా ఈ ఈ తెల్లదోమని, పచ్చదోమని, ఈ సకింగ్ పెస్ట్ ఇదేదైతే మీరు వైరస్ అన్నారో అది కంట్రోల్ చేస్తుంది.
అవును.
నెక్స్ట్ ఇది ఇదేంటంటే అంతర్వాహికంగా ఉండటం వల్ల ఏంటంటే ఇది మొక్కలో పది నుంచి పదిహేను రోజులు ఉండటం వల్ల మళ్ళీ తెల్లదోమ వచ్చి మళ్ళీ వేరే ఆకు మీద కనుక మళ్ళీ రసం పీల్చినట్లయితే మళ్ళీ ఆ దోమ అనేది పూర్తిగా.
హ్మ్. అంటే ఇది ఇయరే లాంచ్ అయిందా సార్? అంతకు ముందు
ఇది కొత్తగా ఒక ఈ ఈ సంవత్సరమే లాంచ్ అయిందండి ఇది.
ఈ సంవత్సరమే లాంచ్ అయింది.
ఆ, ఈ సంవత్సరం లాంచ్ అయింది.
టెక్నికల్ ఏంటి సార్ అందులో?
డైనటోఫిరాన్, డైఫెన్థురాన్ అనేది రెండు కాంబినేషన్లో ఉన్నటువంటి మందు ఇది.
ఓకే. ఓకే.
ఇది మార్కెట్లో పావు కేజీ, అర కేజీ, కేజీ పావు మన డబ్ల్యూడిజి ఫార్మేషన్లో ఎకరానికి పావు కేజీ వచ్చేసి ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే చిన్న మొక్కల స్టేజ్ కాబట్టి తక్కువ డోసులో పావు కేజీ ఎకరన్నర ఎకరన్నర వరకు వాడుకోవచ్చు.
కేజీ. ఎకరానికి ఎంత వాడుకోవాలి? హ్మ్. చిన్న మొక్కలు. అవును. ఓకే. వాడుకోవచ్చు.
ఇదేంటంటే వాటర్ డిపెండింగ్స్ని బట్టి ఎకరన్నర నుంచి మామూలుగా మనం మొక్కలు ఎదిగాకైతే పావు కేజీ కూడా వాడుకోవచ్చు అనమాట ఎకరానికి.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఇది అవతారం అనేది?
అదేవిధంగా మీరు ఇండోఫిల్ కంపెనీ పోయిన సంవత్సరం ఇందా మీరు చెప్పినట్లు ఈ త్రిప్స్కి కానీ మైట్స్కి మీరందరూ ఆదరించిన మందు, మీ అందరికీ తెలిసిన మందు ఎలక్ట్రోసీజ్మైట్.
ఆ! ట్రిప్స్ మచ్చ. అవును. హ్మ్. సీజన్ వైట్‌గా.
ఎలక్ట్రోసీజ్మైట్ మీకు రైతుల్లో రైతుల్లో వచ్చింది అది.
అవును.
అందరూ డీలర్లు అందరూ కూడా సపోర్ట్ చేసి మంచిగా రైతులకి మంచిగా ఉపయోగపడిన మందు ఎలక్ట్రోసీజ్మైట్. అది మీకు ఆల్రెడీ తెలుసు.
ట్రిప్స్‌కి మచ్చ. అవును.
త్రిప్స్, మైట్స్, అదేవిధంగా పచ్చ పురుగు, లద్దె పురుగుకు కూడా మైట్ సైడ్స్కి అన్నిటికీ పనిచేస్తుంది.
అవును. ఇది ఏంటి సార్ ఇది? అవతార్ అనేది?
ఆ, అవతార్ వచ్చేసి మనకి ఇందులో రెండు రకాలు.
హ్మ్.
ఇందులో ఉండే మిశ్రమం ఏంటంటే జినిబు ప్లస్ హెగ్జాకోనజోల్, అంటే ఫంగిసైడ్.
జనబుల్ ప్లస్ హెక్సాగోనల్. హ్మ్.
ఇది ఇప్పుడు మనకి పత్తి పంటలో ఇప్పుడు వర్షాలు ఎక్కువ ఉండటం వల్ల ఏమవుతుందంటే కాయ మ- ఆ, పత్తిలో, మిర్చిలో కూడా వాడచ్చు ఇది.
హ్మ్. అది పత్తిలోనా ఓన్లీ? వాడొచ్చు. ఓకే.
ఆ, అంటే కాయ మచ్చ, ఆకుమచ్చకి, తెగుళ్ళకి.
హ్మ్. హ్మ్. హుహు.
ఇప్పుడు ఆంత్రాక్నోక్స్ మనకి ఆ, పత్తి కొన్ని కాయలు తయారైపోయి ఉన్నాయి.
అవును. అవును.
ఇప్పుడు ఏంటంటే ఈ వర్షాలకి ఏంటంటే బూజుల మచ్చలు వచ్చేసి ఆ, ఇది గనక అవతార్ అనేది ఒక లీటర్ నీటికి రెండున్నర గ్రాములు గనక, అంటే ఎకరానికి ఒక ఐదు వందల గ్రాములు గనక మీరు పై ఆ, హాఫ్ కేజీ గనక పైపాటుగా గనక స్ప్రే చేసుకున్నట్లయితే మనకి ఈ తెగుళ్ళ బారి నుండి ఖచ్చితంగా రక్షించుకొని మంచి దిగుబడి అనేది పెంచుకోవచ్చు అనమాట.
మచ్చలొచ్చి ఆ! వచ్చి డ్రాప్ అవ్వడము. హ్మ్. హ్మ్. Half K G. ఓకే. హ్మ్. ఇప్పుడు మిరప తోటలలో మందుకి మందు ఎన్ని రోజులు గ్యాప్ ఇచ్చి స్ప్రే చేసుకోవాలి?
కరెక్ట్ పాయింట్ అడిగారు మీరు.
హ్మ్.
అయితే రైతులు ఏంటంటే ఖచ్చితంగా మినిమం ఐదారు రోజులు ఆగాల.
ఆగాల.
అది ఐదారు రోజులు ఆగినప్పుడే మనకి ఆ మందు పనితనం కానీ ఏంటనేది తెలుస్తుంది.
హ్మ్. ఓకే.
జనరల్గా ఇవాళ కొట్టేసి మళ్ళీ ఒక రోజు రెండు రోజులు గ్యాప్ ఇచ్చేసి థర్డ్ డే స్ప్రే చేయటం వల్ల ఏంటంటే రైతుకి అనవసరమైన ఖర్చు పెరుగుతుంది.
హ్మ్. అవును.
ఇక్కడ ఏంటంటే పని చేయటం అనేది కూడా మనకి అబ్జర్వేషన్స్ రైతు ఇబ్బంది పడుతున్నాడు.
అవును. అవును.
అందువల్ల మినిమం నాలుగైదు రోజులు గ్యాప్ తీసుకొని వాతావరణం బాగున్నట్లయితే ఇంకొంచెం కాస్ట్లీ మందులు మంచి మందులు కొట్టుకున్నట్లయితే ఇంకో ఎనిమిది పది రోజులు కూడా ఆగచ్చు అనమాట.
హ్మ్. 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 పనిచేస్తది. కానీ మూడు రోజులు, మూడు రోజులకే కొట్టుకుంటా పోతారు కదా ఫార్మర్స్, రైతులు.
అదే
ఎందుకంటే ఈ మందు పని చేసిందా మరి దీనివల్ల ఏమైనా ఎఫెక్టివ్ వస్తుందా అనేది కూడా అది అర్థం చేసుకుంటలేరు. మినిమం ఐదు ఆరు రోజులు అయితే ఆగాల్సింది కంపల్సరీగా. నాకు నేను ఒక ఫార్మర్ అడిగారు, అన్న నిన్న ఫంగిసైడ్ మందు కొట్టాను, మళ్ళీ ఇవాళ ఇన్సెక్టిసైడ్ కొట్టొచ్చు అని చెప్పి అడిగారు. కాబట్టి మీకైతే ఈ కామెంట్ని నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నా. ఐదు ఆరు రోజులు అయితే కంపల్సరీ ఆగాల. అలాగే రూట్ డెవలప్మెంట్కి మైకోరాజా కానీ లేదా మన స్ప్రింట్ కానీ లేదా ఏదైనా ఫంగిసైడ్ సంబంధించింది డ్రించింగ్ చేసుకోవడం కానీ లేదా కాంప్లెక్స్లో కలిపి చల్లుకోవడం కానీ, వర్షం పడి పడి ఆగి ఉంది కాబట్టి ఇప్పుడు చేసుకుంటే బెటరు. ఎందుకంటే మొక్కలు చనిపోతూ ఉన్నవి, రూట్ డెవలప్మెంట్ లేదని చెప్పి మనకు తెలియని విషయాల్ని కొన్ని సార్తో మాట్లాడి తెలుసుకున్నాము. సార్ ఇంకేమైనా చెప్పలేస్తారా ఫార్మర్?
ఫీడ్బ్యాక్ అంటే ఇంకా రైతులు ఇంకా మనం ఆర్గానిక్గా ద్వారా కూడా వర్మీ కంపోస్ట్ కానీ అలాంటివి వాడుకోవటం ఉత్తమమైంది. నెక్స్ట్
అంటే భూమిలో ఎక్కువగా మనకు కావాల్సింది కార్బన్ శాతం మేజర్.
అవును,
పెంటలు అనేది తోలుకోవట్లేదు. సో
తోలుకోలేదు కాబట్టి ఇప్పుడు సిటీ కాంపోస్ట్ అని కొత్తగా అలాంటి మందులు ఉన్నాయి కాబట్టి అలాంటివి కూడా స్టార్టింగ్లో వేసుకోవటం వల్ల ఏంటంటే మొక్కకి ఏంటంటే ఇప్పుడు ఎఫెక్ట్ పడదు.
వర్మి కార్బన్ ప్లస్లు దుక్కిలో వేసుకో.
ఇదేంటే కెమికల్ కంటే కొంచెం అడ్వాంటేజ్ ఉంటుంది కాబట్టి.
అవు ఇప్పుడు వర్షం పడి పడి ఆగింది కదా సార్, మొక్క కావాల్సింది పోషకాల, ఇప్పుడు కావాల్సింది అదే కదా.
పోషకాలు కూడా కంపల్సరీ.
కమ్
ఎందుకంటే మొక్క ఏంటంటే కింద నుండి వేరు వ్యవస్థ నుండి తీసుకోదు కాబట్టి పైనుంచి మనం అందించుకోవాలన్నమాట.
ఓకే.
మనకి అంటే ఇండోఫిల్ కంపెనీలో కూడా ఇండోలైజర్ అనేది ఉంటుంది అనమాట. అందులో ప్రోటీన్స్, మైక్రోన్యూట్రియన్స్, అన్ని రకాల పోషకాలు కలిసినటువంటి ఎమినో యాసిడ్, సీవీడ్ ఎక్స్ట్రాంట్, అన్ని రకాల పోషకాలు కలిసి ఉంటుంది అనమాట. ఇండోలైజర్ పావు లీటర్ ఎకరానికి కనుక మనం పైన పైపాటుగా కూడా ఈ తెగుళ్ళ మందులైనా మీరు వాడే ముడత మందులైనా కలిపి స్ప్రే చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు, వాడుకోవచ్చు. ఓకే, thank you sir, మంచి సమాచారం అందించారు. చూడండి రైతులు కూడా ఒకటే తెలియజేస్తూ ఉన్నాను, మీకు ఏదైనా తెలియని విషయాన్ని ఏమైనా ఉంటే నన్ను అడగండి, నేను మీకు వీడియో ద్వారా కూడా రోజు తెలియజేస్తూ ఉన్నాను. మన ఎపిసోడ్ అనేది రెండో ఎపిసోడ్ రేపు పెట్టుకుందాము. ఇవాళ వైర వైరస్ సారీ వర్షం వచ్చి ఆగింది కాబట్టి రూట్ డెవలప్మెంట్ కోసము ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఏ మందు స్ప్రే చేసుకోవాలి అనేది ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకున్నాము. సో బాయ్, ధన్యవాదాలు.